బాబు, ఇది సిస్టమ్ ఇట్లా పడేస్తే ఎట్లా? కంప్యూటర్ సిస్టమ్ ఇట్లా పడేస్తే ఎట్లా అంటున్నాను. అంటే మీకు వచ్చింది ఏదైనా ఇట్లా వాడేస్తావా? అంటే ఇక్కడ వాడేస్తావా అంతేనా?
వెయిట్ ఉందని బయట పెడతారండి
మీరు ఆశకి ఇక్కడ రన్ను కాదు అంటే నువ్వు ఇంతేనా పాడేస్తావా? ఇక అది
సార్, మాకు తెలియదు ఏముంది అందులో.
కాదు, ఏముందో నీకు తెలియదు అంటానంటే నీకు వచ్చినటువంటి పార్సల్ అట్టే వారేస్తావా?
తీసుకోండి సార్, ఫోటో తీసుకోండి.
వీడియో తీస్తున్నాను కానీ కాదు, నీకు వచ్చిన పార్సల్ అట్నే పారేస్తావా?
వెయిట్ ఉంటే అక్కడ పెడతారు సార్, వెయిట్ లేకపోతే ఇక్కడ వేస్తారండి.
ఎక్కడ?
వెయిట్
అదే నాది నీ మార్నింగ్ స్టార్ స్టోర్ అది
సార్, వెయిట్ ఉంటే బయట వేస్తారండి, వెయిట్ లేకపోతే ఇక్కడ పెడతారు. మీరు ఒక్కరే కనపడతలేదా మీకు?
ఎక్కడ? కాదు బాబు, ఇప్పుడు అది వెయిట్ ఎంత ఉన్నది?
ఇవన్నీ బాక్సులు కాదా?
కాదు, నీకు ఎందుకు ఇస్తారు డబ్బులు మరి?
అక్కడ బెంగళూరు అని అడగండి సార్,
కాదు, నీకు డబ్బులు ఎందుకు ఇస్తారు 3-4 వేలు?
బెంగళూరు అని అడగండి సార్. అందులో ఏముందో మాకెలా తెలుస్తుంది? ఎంటర్ చేస్తే
కాదయ్యా, ఏమున్నా నీ పార్సల్ వచ్చింది నీ దగ్గర ఉండాలి కదా.
అందుకే సార్ వెయిట్ ఉందని అక్కడ పెట్టానండి.
ఎక్కడ
వెయిట్ ఉంది కాబట్టి అక్కడ పెట్టాను.
ఏం వెయిట్ ఉంది అది?
వెయిట్ ఉన్నాయి కదా, ఆ బుక్స్ కూడా అక్కడే పెట్టాం కదా. వెయిట్ ఉంది అనే కదా బుక్స్ కూడా అక్కడ పెట్టింది.
ఏ బాబు అంటే కాదు, నేను ఒకటే అడుగుతున్నాను, నీ మార్నింగ్ స్టార్ స్టోర్ అదంటున్నాను.
మీరు ఒక్కరిదే సార్, మీరు ఒక్కరిదే పెట్టలేదు కదా, మీరు ఒక్కరిదే పెట్టామా?
అది
వెయిట్ ఉన్నాయని బయట పెడతాం, వచ్చి తీసుకెళ్తారండి. పద్దాలు లోపలికి బయటికి తీసుకెళ్ళిపోతే లోపల బయట పెట్టుకోవాల్సి వస్తుందని బయట పెడతాం. మీరు ఒక్కళ్ళు పెట్టానా? అక్కడ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వెయిట్ ఉంటేనే కదా పెట్టింది.
ఏమన్నీ ఉన్నాయి ఆడ?
అవి అన్ని బుక్స్ అన్నీ ఉన్నాయా? ఆ పాలీ బ్యాగ్ ఉన్నాయా? అవన్నీ వెయిట్ ఉంటేనే కదా బయట పెట్టేది.
ఆహా, అంటే ఆశక పక్క జర్నానా ఇప్పుడు? అంటే ఇప్పుడు అవి కూడా మీవేనా బాబు?
మా వెయిట్ ఉన్నాయి కాబట్టి అక్కడ
కాదా, అంటే ఆ బస్ స్టాప్ మీదేనా?
బస్ స్టాండ్ మా పక్కన పెట్టాము. వెయిట్ ఉన్నాయి కాబట్టి అక్కడ పెట్టాము. వెయిట్ లేకపోతే లోపల పెట్టుకోలేదా? లేదా మీరు ఒక్కరితోనే బయట పడేసి అదే మాట బెంగళూరు వాళ్ళని అడగండి.
కాదు, నీకు డబ్బులు ఎందుకు ఇస్తారు మరి?
వెయిట్ ఉంది కాబట్టి నేను పెట్టా.
అంటే బెంగళూరు మార్నింగ్ స్టార్ కాదా?
అవును, వాళ్ళనే అడగండి. నేనేం చేస్తా దానికి? అందులో ఏముందో నాకెలా తెలుస్తుంది? ఇందులో చూస్తే తెలుస్తుంది, నాకెలా తెలుస్తుంది అందులో ఏముందో? మీ సిస్టమ్ ఉందా లేకపోతే ఏమన్నా ల్యాప్టాప్ ఉందో నాకు తెలియదు కదా. వెయిట్ ఉంది ఆడ పెడతాం, కస్టమర్స్ తీసుకెళ్తారని.
ఎంత వెయిట్ ఉందో అబ్బా, నువ్వు లేపలేవా అది?
మేము చెప్పలేమండి, మా వెయిట్ వేయలేదు కదా మేము. వెయిట్ ఉంటే బయట వేస్తాం.
మరి నువ్వు వెయిట్ ఉందని ఎట్లా చెప్తున్నావు
పట్టుకుంటే వెయిట్ తెలియదు అన్న, పట్టుకుంటే వెయిట్ పట్టుకుంటేనే కదా తెలిసింది వెయిట్ ఉందని, లేకపోతే ఎలా తెలుస్తుంది?
మరి? ఎట్లా కాదు, నువ్వు పట్టుకున్నావా దాన్ని? ఎన్ని కిలోలు ఉంది అది?
నాకు అప్రాక్సిమేట్లీ తెలియదు
మరి నువ్వు పట్టుకుంది ఎట్లా చెప్తున్నావు?
అన్న. ఇప్పుడు నీకేం కావాలి? నీకేం కావాలి?
నువ్వు నా పార్సల్ బయట ఎందుకు వేసినావు అని అడుగు.
అదే ఫోటో తీసుకొని ఓనర్కో లేకపోతే ఆ బెంగళూరు బుక్ చేశారు కదా వాళ్ళని అడగండి. నేనేం చేస్తా దానికి? నేనేం చేయమంటారు చెప్పండి? వెయిట్ ఉంటే ఓనర్ నెంబర్ అందులో ఉంటుంది చూడండి, లేదంటే బెంగళూరు వాళ్ళని అడగండి, ఇస్తారు.
మీ ఓనర్ నంబర్ ఈ బాబు, మీ ఓనర్ నంబర్ ఈ బాబు.
లేదండి నా దగ్గర, బెంగళూరు వాళ్ళని అడగండి సార్.
Bengaluru వాళ్ళని అడగండి. ఇప్పుడు మీది ఒక్కళ్ళు వేస్తే మీరు బాధపడాలి. ఆ వెయిట్ ఉన్నాయని బయట వేస్తాం.
అంటే ఎవరిదైనా అట్లా పారదెంగుతావు అనమాట. నీకు డబ్బులు ఎందుకు ఇస్తారు?
అన్న, నువ్వు పద్ధతిగా మాట్లాడు ఫస్ట్.
నీకు పారదెంగుతారు అంటే పాడు దెంగినావు కనుక అడుగుతున్నాను, పాడు దెంగినావు కనుక అడుగుతున్నాను, దానికి నువ్వు కోప్పడతావు అయితే?
పాడదెంగుతో పాడదెంగుతో నేను మాట్లాడు. మీరు ఎవరన్నా బయట మీ ఒక్కళ్ళు వేసానా? మీది ఒక్కళ్ళు వేసానా?
నువ్వు పాడు దెంగినావు కనుక అడుగుతున్నాను, పాడు దెంగినావు కనుక అడుగుతున్నాను, పాడు దెంగినావు కనుక అడుగుతున్నాను.
మీరు నేను కోపడలా. నేను కోపడితే వేరే విధంగా ఉండిద్ది. నేను కోపడితే వేరే విధంగా ఉండిద్ది.
ఫుట్ పాత్ మీద వాడేసినావు, అక్కడ ఫుట్ పాత్ మీద వాడేసినావు.
అర్థమైందా? మీరు యాజ్ ఏ మీరు ఆగండి. యాజ్ ఏ కస్టమర్ మీరు అడుగుతున్నారు, నేను చెప్తున్నా అంతే. మీ కస్టమర్ మీరు అడుగుతారు, నేను చెప్పాలి అంతే. నేను అడిగితే వేరే విధంగా ఉండిద్ది.
నువ్వు చెప్పినట్టుందా ఏమన్నా?
మీరు తిట్టే మాటలకి నేను గేట్లో మాట్లాడితే వేరే విధంగా ఉండిద్ది.
ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావో చెప్పు, ఏం చేస్తావో చెప్పు.
మీరు యాజ్ ఏ కస్టమర్ మీతో మీరు అడుగుతారు, నేను చెప్పాలి అంతే. మీరు చెప్పాలి, మీరు అడుగుతారు, నేను చెప్పాలి అంతవాటికే, అంతవాటికే.
ఆగ్నారాయణ, ఏం చేస్తావో చెప్పు, నువ్వేం చేస్తావో చెప్పు, నువ్వేం చేస్తావో చెప్పు, నువ్వేం చేస్తావో చెప్పు, నువ్వేం చేస్తావో చెప్పు.
మీకు ఏం కావాలో చెప్పండి. మీకు ఏం కావాలో చెప్పండి. మీకేం కావాలి? తీసుకెళ్తే తీసుకెళ్ళండి.
నా పార్సల్ ఎందుకు వారేసినావు బయట?
పడేసిన బెంగళూరు అని అడగండి. ఎవరిని అడుగుతావు నువ్వు? నీకు చెప్పిన అన్న మీది ఒక్కలే కాదన్న, వెయిట్ ఉంటే అడేస్తా అని చెప్పిన. ఎవరిని పడేస్తావు? బెంగళూరు అని అడుగు వెళ్ళి.
మీ ఓనర్ నంబర్ ఇవ్వవా?
మంచిగా లేదు నా దగ్గర ఉన్నా ఈను రికార్డ్ చేసుకో, ఉండా ఈను బెంగళూరు అని అడుగు. ఎంత మంచిగా చెప్తుంటే అర్థం కాదేంటి? ఏం చేస్తావు? పడదెంగుతావు. నేనేం చేస్తాను మిమ్మల్ని? యాజ్ ఏ కస్టమర్గా రెస్పెక్ట్ ఇచ్చా, మాట్లాడా, చెప్పినా.
నువ్వు రెస్పెక్ట్ ఇచ్చినట్టుందా?
నువ్వు పడదెంగుతాను గిడదెంగుతాను అంటే పడదెంగు, బెంగళూరు అని అడుగు.
కాదు, నువ్వు రెస్పెక్ట్ ఇచ్చినట్టుందా? నువ్వు రెస్పెక్ట్ ఇచ్చినట్టుందా?
నన్ను అడిగితే మీది ఒక్కటే పెట్టానన్న.
కాదు, నువ్వు రెస్పెక్ట్ ఇచ్చినట్టుందా? నువ్వు రెస్పెక్ట్ ఇచ్చినట్టుందా అంటున్నా.
మీకు రెస్పెక్ట్ లేకపోతే నేనేం చేయను? మీకు అలా అనిపించలేదు, నేనేం చేయను? పక్కన ఉన్న వాళ్ళందరూ బాగానే ఉంది, మీకు నా రెస్పెక్ట్లా అనిపిల్లా, ఎందుకంటే మీరు ఫైర్లో ఉన్నారు, గొడవ పెట్టుకోవాలని వచ్చారు. సేమ్ అదే మీకు రెస్పెక్ట్ అనిపించదు.
నేను కూడా పెట్టుకున్నట్ట, నువ్వు కూడా పెట్టుకున్నట్ట?
మీరు అందరు చూశారు కదన్న, అందరు చూశారు కదా. మీరు ఒక్కళ్ళే నేను పెట్టాను బయట. అవి వెయిట్ ఉన్నాయని బయట పెడతాం, వెయిట్ లేని అన్నీ ఇక్కడ పెడతాం.
ఓకే.
పడదెంగుతారు, ఎడదెంగుతారు, అందులో ఏముందో నాకెలా తెలిసిద్ది? అందులో ఏముందో నాకెలా తెలిసిద్ది అన్న? మీ ఓనర్ని కొత్త వాళ్ళు దెంగుతారు, అది దెంగుతారు, మీరే మాట్లాడారు. నేను మాట్లాడానా? నేను మిమ్మల్ని ఏమన్నా బూతులు ఏమన్నా మాట్లాడానా? యాజ్ ఏ కస్టమర్ మీరు అడుగుతారు, నేను చెప్పాలి అంతే. మీరు సీరియస్ అయ్యారని నేను సీరియస్ అయ్యాను అనుకో, మాకే ఫాల్ట్. అర్థమైందా? మాకు తెలుసు.
నువ్వు సీరియస్ కాలేదా ఇప్పుడు?
నేను సీరియస్ అవ్వాలా అయితే నేను తిట్టేటోడిని, అయితే నేను.
సార్ ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ బాక్స్ మీ దగ్గర ఇక్కడ కలెక్ట్ చేసుకోమని చెప్పారు.
అవునండి, మేము ఓకే, మేము కాదంటలేదు. కంప్లైంట్ మీరు ఇచ్చారు కాబట్టి, మీ బాక్స్ మా దగ్గర ఉంది కాబట్టి, మీరు మేము తీసుకెళ్ళలేదు కాబట్టి, ఏమి మీరు కంప్లైంట్ ఇచ్చారు ఆ బాక్స్ మీదే కాబట్టి కంప్లైంట్ ఇచ్చి ఆ బాక్స్ మీకు కావాలి అని అంటే కంప్లైంట్ విత్డ్రా చేసుకోండి ఇస్తామంటున్నాను నేను. అంతకుమించి ఏమంటున్నాను?
కంప్లైంట్ విత్డ్రా చేయకుంటే మీరు బాక్స్ ఇవ్వరు.
ఇవ్వలేమండి, ఎట్లా ఇస్తాము? దాని మీద ఇష్యూ అయింది.
ఓకే, మరి అది కోర్టుకు సబ్మిట్ చేయండి.
దాని మీద
మరి పిఎస్కి తెచ్చివ్వండి. మీ దగ్గర ఎట్లా పెట్టుకుంటారు?
పిఎస్కి ఎట్లా ఇస్తాము?
పోలీస్ స్టేషన్కి తెచ్చియండి.
అట్లా ఎట్లా ఇస్తామండి?
అరే అప్పుడు కంప్లైంట్ మీ దగ్గరనే పెట్టుకుంటారా? అది
మా దగ్గరనే ఉంటుంది. మీరు కంప్లైంట్ విత్డ్రా చేసుకోండి, తీసుకెళ్ళండి. మేము కాదండి, మీ బాక్స్ మీకు ఇవ్వడానికి మేమేం కాదంటారు.
మేము కంప్లైంట్ విత్డ్రా చేసుకోకుంటే అది ఇవ్వరా?
ఎట్లా ఇస్తామండి? దాని మీదే కదా ఇష్యూ రేజ్ అయింది. ఇష్యూ రేజ్ అయింది దాని మీదే కదా.
ఇప్పుడు మీరు వచ్చారు, బయట ఉంది, అన్ని పార్సిల్ బయట ఇక్కడ ఉన్నాయి చూడండి, బయట ఉన్నాయి కదా. అట్లే పెట్టారు అక్కడ. దానివల్ల దాని ఇష్యూ మీకు ఏమైనా డ్యామేజ్ అయిందా? కాదు కదా. దానివల్ల ఇష్యూ మీరు అట్లా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు.
ఏం మాట్లాడారండి?
ఏమో మీరు బూతులు తిట్టారంట లవడగాడు మా ఎండీని
ఎవరిని? ఎవరిని మేము తిట్టామా?
తిట్టారంట.
ఎట్లా ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ ఉందా అంటే బాగానే ఉంది.
మేము తిట్టినట్ట? మీ వాడు నన్ను తిట్టిండా? నేను మేమేం
ఏమో మరి మా బయట అక్కడ ఉన్న కస్టమర్లు కూడా చెప్తున్నారండి తిట్టాడని.
మీరు వినలేదు కదా, మీరు ఎందుకు ఎట్లా మాట్లాడు? ఎవరు కస్టమర్లు రమ్మని చెప్పండి.
ఇప్పుడు వస్తారండి వాళ్ళు, వస్తారండి వస్తారండి.
ఇక్కడ ముక్కు నెలకు రాసి వెళ్ళిపోతా నేను. నేను మిమ్మల్ని కానీ ఇంకెవరినైనా ఒక మాట అంటే ముక్కు నేలకు రాసి వెళ్ళిపోతాను.
అది ఇవన్నీ ఎందుకండి అన్న ఇవన్నీ మ్యాటర్ కాదు.
లేదు లేదు,
నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది విత్డ్రా చేసుకుని బాక్స్ తీసుకెళ్ళండి. బండి మీ బాక్స్ చేసుకోవాలంటే బాక్స్ ఇక్కడే ఉంటుందండి.
నేను విత్డ్రా చేసుకోను, కంప్లైంట్ విత్డ్రా చేసుకోను. బాక్స్ ఇవ్వరా?
ఎట్లా ఇస్తారండి? ఎట్లా ఇస్తారండి?
ఓకే అండి, thank you.